అదనపు కట్నం కోసం ఎన్నారై భర్త భార్యను కాపురానికి తీసుకుపోకుండా గత పద్దెనిమిది నెలలుగా మానసిక వేధింపులకు గురి చేస్తున్నాడని భర్తపై చర్య తీసుకొని తనకు న్యాయం చేయాలని బాధిత మహిళ విజ్ఞప్తి చేస్తున్న సంఘటన బుధవారం భువనగిరిలోని సురేష్ స్కిల్ హౌస్ నందు బైఠాయించారు. గత పద్దెనిమిది నెలలుగా మానసిక వేధింపులకు గురి చేస్తున్నాడని భర్తపై చర్య తీసుకొని తనకు న్యాయం చేయాలని బాధిత మహిళ విజ్ఞప్తి చేస్తున్న సంఘటన బుధవారం భువనగిరిలోని సురేష్ స్కిల్ హౌస్ ముందు బైఠాయించారు. హైదరాబాద్ దమ్మాయిగూడకు చెందిన మమతతో రెండు వేల ఇరవై మూడులో భువనగిరికి చెందిన లంకలపల్లి మణిదీప్తో వివాహం జరిగిందని పట్టణంలోని మహిళా సంఘ నాయకురాలతో బాధిత యువతి అత్తగారి ఇంటి ముందు ధర్నాకు పూనుకుంది. తనకు న్యాయం కావాలని లెంకలపల్లి మమత తన అత్తవారి ఇంటి ముందు పెళ్లినాటి ఫోటోలను ప్రదర్శిస్తూ ఆందోళన చేపట్టారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని ప్రముఖ వస్త్ర వ్యాపారి లంకలపల్లి సురేష్ భాగ్య దంపతుల కుమారుడు మణిదీప్ గత పద్దెనిమిది నెలల క్రితం సంప్రదాయ పద్ధతిలో మమతను వివాహం చేసుకుని అనంతరం అమెరికాలోని టెక్సాస్ కు వెళ్లి అక్కడే ఉంటున్నాడని భార్య మమత ఫిర్యాదు చేసినప్పటికీ ఫలితం లేకపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. భర్త తనను కాపురానికి తీసుకుపోకుండా అదనపు కట్నం కావాలని కాలం గడుపుతున్నాడని బాధిత మహిళ ఆవేదన వ్యక్తం చేశారు. కాపురానికి తీసుకుపోకుండా కాలయాపన చేసుకున్న భర్త తీరుపై విసిగెత్తిన మమత ఎట్టకేలకు ఆమె వీసా ద్వారా తన భర్త దగ్గర చేరుకున్నప్పటికీ తాను పట్టించుకోకపోవడంతో స్వతహాగా పని చేసుకుని జీవనం సాగిస్తున్న ఆమె డబ్బులు ఆశిస్తూ నిర్లక్ష్యం చేయడం వల్ల తిరిగి ఇండియాకు వచ్చి న్యాయం చేయాలంటూ అత్తవారి ఇంటి ముందు ఆందోళనకు దిగారు. స్థానికంగా పలుకుబడి కలిగిన అత్తమామలు వందకు డయల్ చేసి పోలీసులతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఏది ఏమైనప్పటికీ తమకు న్యాయం జరిగేంత వరకు ఇంటి ముందు నుంచి కదిలేది లేదని మహిళా సంఘ నాయకురాలు తేల్చి చెప్పేశారు. తన భర్తతో కాపురం చేయడానికి న్యాయం చేయాలని మీడియాకు ఆమె విజ్ఞప్తి చేశారు.
నా పేరు బండారపు మమత, మా అత్త లెంకలపల్లి భాగ్య, మా మామ లెంకలపల్లి సురేష్, మా ఆయన లెంకలపల్లి మణిది. నాకు నైన్టీన్ మంత్స్ బ్యాక్ పెళ్ళయింది. తర్వాత నాకు చాలా వేధించిండు ఆయన. టెన్ డేసే ఉన్నాడు. టెన్ డేస్ ఉండి యూఎస్కి వెళ్ళిపోయిండు. ఇంకా యూఎస్కి వెళ్ళిపోయిన తర్వాత కూడా నన్ను తీసుకోపోలేదు. లెవెన్ మంత్స్ వరకు నన్ను తీసుకోపోలేదు. ఏంటంటే వరకట్నం కావాలి. మేము పది పది లక్షలు ఇరవై ఐదు తులాల బంగారం రాము, పది ఎనిమిది తులాల బంగారం ఆయనకి, మళ్ళీ నాలుగున్నర తులాల వెండి ఇచ్చినాం వాళ్ళకి. అయినా కూడా వాళ్ళకి ఇంకా కావాలంట. నన్ను పైసలు ఇస్తేనే, ఇంకా పది లక్షలు ఇస్తేనే అయినా నన్ను యూఎస్కి తీసుకుపోతా, నా దగ్గర ఉంచుకుంటా అనేసి అంటే, అట్లయినా కూడా నేను ఐదు ఐదు లక్షలు రెండు సార్లు తెచ్చేసిన. అప్పుడు కూడా తర్వాత వీసా వచ్చి నాకు వీసా వచ్చింది. వీసా వచ్చినాక టికెట్ వేయలేదు. సరే అని టికెట్ వేసుకొని పోయినా. ఆడ ఐదారు మంది, ఇక నేను టికెట్ వేసుకొని యూఎస్ పోయిన తర్వాత ఐదారు మంది అబ్బాయిలతో నాకు కూర్చోవడము, అట్లా అసలు తిండి పెట్టకపోవడము, అదంతా చేసేసరికి నా పంటకు నేను చేసుకొని బతికిన కావాలని. అట్లా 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 తొమ్మిది తొమ్మిది నెలలు నన్ను వేధించి వేధించేసరికి నేను ఇక్కడికి వచ్చిన, ఇండియాకి వచ్చిన. ఇండియాకి మంచితనాన్ని పంపించిండు. పంపించినాక ఆయన వచ్చిండు మళ్ళీ నాకు చెప్పకుండానే వచ్చి, ఇక తర్వాత ఫోన్లు ఎత్తకపోవడం ఇదంతా చేసేసరికి నేను పోలీస్ స్టేషన్కి పోయినా. పోలీస్ పోలీ పోలీస్ స్టేషన్ పోతే కూడా పోలీసు వాళ్ళ మీద కేసు పెట్టిండు. నా నా భార్యని నా దగ్గర రానిస్తలే పోలీసు వాళ్ళు, అంటే ఆపేసిండ్రు, ఇట్లా వాళ్ళు ఇరవై ఐదు లక్షలు నన్ను పైసలు అడుగుతుర్రు అది ఇది అని చెప్పేసి అని పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళు నన్ను ఇంటికాడికి పంపించారు. ఇంటికాడికి వస్తే పోలీసు వాళ్ళని పంపి హండ్రెడ్కి డయల్ చేయాలా, నన్ను వేసుకోవాలి పోలీసులు. హండ్రెడ్కి డయల్ చేయాలి, నన్ను పోలీసు వాళ్ళు వేసుకోవాలి. అట్లా చేసేసరికి ఇప్పుడు ఈ రోజు కూడా నేను ఇంటికాడికి వచ్చాను. ఇంటికాడికి వస్తే డోర్ పెట్టేసి హండ్రెడ్కి డయల్ చేసి పోలీసు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారు. నేను అందుకే ఇప్పుడు నాకు న్యాయం కావాలని, నా మొగుడు నాకు కావాలని నేను ధర్నా చేస్తాను.
వాళ్ళే వీళ్ళని పిలిపిస్తారు కదా.
ఆ, మాట్లాడు.
నానా అందరికీ ఆడపిల్ల.
ఇప్పటికీ ఎన్నిసార్లు ఏడు సార్లు అయింది నాన్న పంచాయతీ.
ఆ,
పద్దెనిమిది నెలల నుంచి అమ్మాయిని
పంచాయతీ అయింది, పెద్ద మనుషులు పిలిచిర్రు.
ఆహా.
ముట్టుకున్నది లేదు, తాకింది లేదు, ఏమి చూసింది లేదు.
ఇప్పుడు ఇదే ఫస్ట్ కాదు.
అంటే మీరు వాళ్ళు వస్తలేరు, మీరు పంచాయతీ అని చెప్పి వస్తలేరు, ఎవరితో మాట్లాడాలి అంటే
అమ్మాయిని చాలా చింతపడుతుంది.
ఇంకా వాళ్ళే బెదిరించి పిల్ల మీద కేసు పెట్టమంటుర్రు.
అయినా మరి అత్తమా ముందు కూడా మరి నువ్వు చదువుకున్నా బెట్ట, మేమన్నా
వాళ్ళు
వాళ్ళే పెద్ద మనుషులు వచ్చిన వాళ్ళే
చూసుకుంటాము, కనీసం
అదే నేను
పిల్లల్ని బెదిరించి కేసు
ఇక్కడైనా ఉంచుకో
ఇది
పెట్టమంటుర్రు.
అని మాటలు లేవు.
సఖీ సెంటర్ అనేది తెలుసు కదా మీకైతే.
ఆ అమ్మాయికి మాత్రం న్యాయం జరిగేదాకా
మరి దానికి పెద్ద మనుషులు వాళ్ళ అట్లా ఎవరు ఉండరు కదా.
మనం ఇయ్యలే కదా.
ఈ భువనగిరిలో ఇక్కడ నుంచి మేము జరిగేది లేదు.
నేను అనేది అదే, ఇస్తే వీళ్ళ not only అందరు పెద్ద మనుషులు గిట్ల ఎవరు రారు, కుటుంబ సభ్యులను మాత్రమే పిలుస్తారు కదా వాళ్ళు.
మహిళంతా మహిళా కాంగ్రెస్ అంతా ఒకటి మాకు న్యాయం చేయాలి.
మహిళా కాంగ్రెస్. ఎందుకంటే పిల్ల పెళ్ళి అయ్యి మ్యారేజ్ అయ్యి పద్దెనిమిది నెలలు పద్దెనిమిది నెలలు పద్దెనిమిది నెలలకే ఆయనకు అంత ఇసుకొచ్చింది. ఎందుకంటే లవ్ మ్యారేజ్ చేసుకుంటు. ఇప్పుడు పిల్లని వద్దంటుండు. పిల్లకు న్యాయం కావాలని మేము కూర్చున్నాం. న్యాయం అయిపో న్యాయం జరిగేదాకా ఇక్కడ నుంచి లేచేది లేదు.
ఆ, కాదమ్మా, కౌన్సిలింగ్ కాదు.
ఎన్ని రోజులైనా కూర్చుంటాం, న్యాయం జరగాలి.
వాళ్ళు మీరు పంచాయతీ కానీ ఏదన్నా మాట్లాడదామంటే వాళ్ళు ఎవరు వస్తలేరు, మాట్లాడతలేరు అంటారు కదా.
ఏ పిల్లకైనా జరగకుండా ఈ పిల్లతోటే అది కావాలి.
ఒక్కసారి మీరు ఒక.